ఏపీ టుడేకి స్వాగతం. నేను మీ మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఒక ప్రహాసనంగా మారిందండి ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇటీవల జరిగినటువంటి ఎన్నికలు మే 13, 2024న జరిగినటువంటి ఎన్నికలు, అవి అసలు ఎన్నికలేనా లేకపోతే ఒక ప్రహాసనమా? ఎందుకంటే రెండో స్థానంలో వచ్చిన వాడు కానీ మూడో స్థానంలో వచ్చిన వాడు కానీ రీకౌంటింగ్ పెట్టుకోవటానికి లేదు, వాళ్ళకున్నటువంటి అనుమానాలు తీర్చుకోవటానికి లేదు. ఏదైనా సరే మాట్లాడితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అంటారు. ఆ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కించిత్ కొంచెం కొంచెం కూడా పాటించరు, కొంచెం కూడా పాటించరు. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 12 చోట్ల అంటే 5% చేయొచ్చు, చెకింగ్ చేసుకోవచ్చు అన్నారని 12 చోట్ల రీవెరిఫికేషన్ కోసం ఆయన అప్లై చేస్తే as per the guidelines of Supreme Court వాటిని దొంగలో దొక్కి మరి ఇక్కడికి వచ్చేసి ఎన్నికల కమిషన్ వారు వాళ్ళు ఏదో కొత్త గీతాలాపన చేశారు. ఏంటి వాళ్ళు చెప్పింది? వాళ్ళు ఒక 1400 ఓటింగ్ జరుపుతారంట, రీపోలింగ్ జరుపుతారంట. ఆ రీపోలింగ్ లో ఎవరు ఏ పార్టీ ఓటేశారు, ఎన్ని వచ్చారు అనేది వెరిఫికేషన్ చేసి చెప్తారు. అది కాదయా బాబు, మాకు కావాల్సింది 2013 మే నెలలో జరిగినటువంటి పోలింగ్ లో వీవీప్యాట్స్ లెక్కించాలి అని అంటే అవి లేవు మా దగ్గర. సరే, బాయ్కాట్ చేశారు. బాయ్కాట్ చేసిన తర్వాత నిన్న గజపతి నగరంలో ఒక విచిత్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి అంశం వెలుగులోకి వచ్చింది. ఏమిటయ్యా అంటే మరి వైఎస్ఆర్సీపీ నిర్ణయం తీసుకుందో లేదా అక్కడ బాయ్కాట్ చేయకుండా, అక్కడలాగా బాయ్కాట్ చేయకుండా అసలు వీళ్ళు ఏం చేస్తారో ప్రాసెస్ చూద్దాం అనుకుందో, అక్కడ రీవెరిఫికేషన్ వాళ్ళు వాళ్ళ లెక్కలో ఏది వాళ్ళ ఇష్ట ప్రకారమే చేయటానికి అంగీకరించినట్టు. ఇదొక ఫార్స్ అండి. ఇది ఫార్స్ అనే మాట ఎందుకు అంటున్నానంటే, బీయింగ్ ఎడ్యుకేటెడ్ పర్సన్, టెక్నాలజీ పట్ల కాస్త కోస్తో కొంచెం ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇట్టే అర్థమైపోతుంది. ఈ సాఫ్ట్వేర్ టెక్నాలజీలో ముఖ్యంగా వీళ్ళు ఎట్లా ఉందంటే, వీళ్ళ విధానం చూస్తే ఆ రోజు ఉన్నటువంటి 2024 మే నెల 13వ తేదీ ఉన్నటువంటి గుర్తులు ఉంచరంట. అంటే అక్కడ కూడా బహుశా ఏది ఒంగోలులో కూడా అదే చేసేవాళ్ళేమో. సరే, వీళ్ళు ఇక్కడ పోలింగ్కి సిద్ధమయ్యారు చూద్దామని అసలని, ఇక్కడంట ఆ గుర్తులు అవి లేవంట, గుర్తులు అవి ఉండవంట, ఆ ఫ్యాన్ గుర్తుండదంట, ఆ సైకిల్ గుర్తుండదంట, ఆ పువ్వు గుర్తుండదంట, ఆ గ్లాస్ గుర్తుండదంట. వీళ్ళే ఇండిపెండెంట్ గుర్తులు రకరకాల గుర్తులు తీసుకొస్తారంట, ఆ గుర్తులు నొక్కాలంట. అంటే దీని అర్థం ఏంటంటే అక్కడ ఆల్రెడీ బటన్ సిస్టమ్ ఉండిపోయింది. ఆ సిస్టమ్ ఏంటంటే నువ్వు ఏదన్నా నొక్కుకో, 4 మాత్రమే ఫ్యాన్కు పడతాయి, 6 కూటమి సింబల్ ఏదైతే దానికి పడతాయి. ఇదండి అక్కడ జరిగింది. 4 మాత్రమే వైసీపీకి పడతాయి, 6 ఓట్లు కూటమి సింబల్ ఏదైతే దానికి పడి ఉంటాయి. ఎట్లా ఉందంటే వీళ్ళ సిస్టమ్ జనరల్గా మనం పాత రోజుల్లో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే గుర్రబండి ఉంటుందండి. ముందు గుర్రాన్ని కడతారు, వెనకాల బండి ఉంటుంది. వీళ్ళు పెట్టింది ఎట్లా ఉందంటే ముందు బండి వెనక గుర్రం, అంటే వెనక రివర్స్ వెళ్ళాలన్నమాట. అట్లా ఉంది ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు పెట్టింది. వాళ్ళు ఏం పెట్టారంటే నాకు అర్థమవుతుంది, ఇమేజ్ మార్ఫింగ్ టెక్నాలజీ కోడింగ్ పెట్టారండి. ఇమేజ్ మార్ఫింగ్ టెక్నాలజీ కోడింగ్ అంటే ఇమేజ్ ఆ ఫ్యాన్ గుర్తు ఆ సైకిల్ గుర్తు కానీ వస్తే సైకిల్ కారు ఫ్యాన్కి 4 పడతాయి. వీళ్ళు వేసినటువంటి విషయం అంతా బయటకు పడిపోద్ది, వీళ్ళు చేసిన తప్పుడు పని బయటకు పడిపోద్ది. అది దానిని ఎందుకంటే ఆ టెక్నాలజీలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే వాళ్ళు చెప్తా ఉన్నారే, ఈ టెక్నాలజికల్ సాంకేతిక పరంగా చాలా బలమైనటువంటి పటిష్టమైనటువంటి విధానాన్ని మేము ప్రవేశపెట్టాం. ఇక్కడ ఏ విధమైనటువంటి మాల్ ప్రాక్టీస్ జరగటానికి అవకాశమే లేదు.
అని చెప్పేసి ఇప్పుడు మాబోటి వాళ్ళం ఎవరైనా సరే ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ మీద మామూలుగా విశ్లేషణ చేయడానికి ముందుకు వచ్చినా కానీ వెంటనే అది పడిపోతుంది. ఎన్నికల కమిషన్ వాళ్ళది దానికి సంబంధించినటువంటి పడిపోతుంది. దీంట్లో ఏమని చాలా బలమైనటువంటి పటిష్టమైనటువంటి నిర్ణయం ఉంది, ఎలాంటి అనుమానాలకు సందేహం లేదు, అనుమానించాల్సినటువంటి అవసరం లేదు అని ఎన్నికల కమిషన్ మనకు చెప్తున్నట్లుగా ఉంటుంది. కానీ మన సందేహాలు మాత్రం వాళ్ళు నివృత్తి చెయ్యరుగాక చెయ్యరు. ఇక్కడ ఇమేజ్ మార్ఫింగ్ టెక్నాలజీ కోడింగ్ని ఎందుకు ప్రవేశపెట్టాల్సి వచ్చింది? దాంట్లో ఆ మార్ఫింగ్, ఆ ఇమేజ్ మళ్ళీ ఆ ఇమేజ్ని ఎరాడికేట్ చేయలేరు. ఎరాడికేట్ చేయలేరు కాబట్టి, ఆ ఎరాడికేట్ చేయలేని విధంగా ఉన్నది కాబట్టి ఆ యొక్క బ్యాటరీ ఛార్జింగ్ అనేది 99% కొనసాగుతూ ఉంది. అసలు 99% బ్యాటరీ ఛార్జింగ్ ఉండటం ఏంటి? మనం మన మామూలు సెల్ ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టినా కానీ తెల్లారేపాటికి 2 పాయింట్లు, 3 పాయింట్లు, 4 పాయింట్లు తగ్గిపోద్ది. అది ఎంత కంపెనీ ఫోన్ అయినా సరే, ఎంత కాస్ట్లీ ఫోన్ అయినా సరే. అలాంటిది పోలింగ్ జరిగి 2 నెలలైనా 3 నెలలైనా 99% బ్యాటరీ ఛార్జింగ్ ఉండటం ఏంటో అనే దాంట్లోనే పెద్ద మోసం ఉండిపోయింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళు గుర్తులు, ఆ గెలిచిన సైకిల్ గుర్తు కానీ, రెండో స్థానం వచ్చిన ఫ్యాన్ గుర్తు కానీ మేము పెట్టాం, ఇండిపెండెంట్ గుర్తులు పెడతామని అనడంతోనే పచ్చి మోసం జరిగింది. ప్రజాస్వామ్యం ఖూనీ అయింది, ప్రజాస్వామ్యం హననం జరిగింది, ప్రజల అభిష్టం మేరకు ప్రభుత్వం ఏర్పడలేదు. ప్రజలు ఏదైతే తీర్పు చెప్పారో ఆ తీర్పు ప్రకారం చట్టాలు చేసేటటువంటి నాయకులు చట్టసభల్లో లేరు. వాళ్ళు టెక్నాలజీని ఉపయోగించుకొని ఏదైతే ఇమేజ్ మార్ఫింగ్ టెక్నాలజీ కోడింగ్ని దాంట్లో ప్రవేశపెట్టి ఆ ఇమేజ్ మార్ఫింగ్లో ఫలాని ఇమేజ్కి మీరు ఏది నొక్కినా సరే 6 వర్డ్స్ వెళ్ళే విధంగా, మిగతా వాటికి మాత్రం 4 వర్డ్స్ మాత్రమే, ఏది 10 ఓట్లలో వెళ్ళే విధంగా వాళ్ళు ఆల్రెడీ సెట్ చేసుకున్నారు. అది బయటపడింది కాబట్టి ఈ రోజున గజపతి నగరంలో పాత గుర్తులను చేయలేకపోయారు. పాత గుర్తులతోటి వెరిఫికేషన్ ప్రక్రియ జరగలేదు అంటే పెద్ద మోసం ఇక్కడ జరిగిపోయింది.
అందుట్లో ఏమాత్రం అనుమానం లేదు. దీనికి వైఎస్ఆర్సీపీ పోకడ కూడా నాకు అర్థం కావట్లా. వైఎస్ఆర్సీపీ ఎందుకు తటపటాయిస్తుందో, ఎందుకు వెనకడుగు వేస్తుందో, దీని మీద ఉద్యమాన్ని ఎందుకు తీవ్రం చేయట్లేదో నాకైతే అర్థం కాదు. ఏ విధమైనటువంటి ఒత్తిళ్లు వాళ్ళ మీద ఏమైనా ఉన్నాయా? వాళ్ళు ఎందుకోసము ఏదన్నా మరి ఎందుకోసం దీన్ని తీవ్రతరం చేయట్లేదు? ఇంత ప్రజాస్వామ్యానికి ఇంత విఘాతం కలిగితే వాళ్ళు ఎందుకు పెద్దగా పట్టించుకోకుండా ఏ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఏ గజపతి నగరం అప్పల నరసయ్య గారు, వీళ్ళు మాత్రమే పట్టించుకునే విధంగా ఎందుకు ఉంటున్నారు అనేది అర్థం కాని ప్రశ్న. ఇప్పుడు మన ప్రజలుగా మనకి మన బాధ్యత ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. మనము దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది. ఏంటంటే అంబేద్కర్ విగ్రహాల దగ్గరకో, మహాత్మా గాంధీ విగ్రహాల దగ్గరకో, ఎందుకంటే అంబేద్కర్ విగ్రహమే ప్రిఫరబుల్. ఎందుకంటే రాజ్యాంగాన్ని ప్రసాదించింది ఆయన. రాజ్యాంగం ప్రకారం ప్రక్రియ జరగనప్పుడు మరి ఆయన విగ్రహాల దగ్గర కార్యక్రమాలు చేయటమే మంచిది. ప్రతి ఒక్కళ్ళం కూడా మే 13న జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలను రద్దు చేయాలి. అది ఎన్నికలు కానే కావవి, అవి ఒక ప్రహాసనంలాగా జరిగినాయి, అవి ఎన్నికలు కానే కాదు, మా అభిప్రాయం ప్రతిబింబించలేదు. ఏ గ్రామాల్లోకి వెళ్ళినా, ఏ పల్లె సీమల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మా ఓట్లు ఏమైపోయినాయి అనేటువంటి ఆందోళన ప్రజల్లో విపరీతంగా ఉంది. పోనీ ఈ సందేహాలు నివృత్తి చేసుకుందామా అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము వాళ్ళు రీవెరిఫికేషన్కి ముందుకు రావడం లేదు. వాళ్ళు కనీసం ఆ గుర్తులు కూడా లేకుండా ఎరాడికేట్ చేసేసి కొత్త గుర్తులతోటి మేము ప్రాసెస్ చేసి చూపిస్తామంటున్నారు. అంటే దీంట్లో మోసం జరిగిపోయింది కాబట్టి మేము ఈ ఎన్నికలను విశ్వసించట్లేదు. మేము ఏదైతే ప్రజాప్రతినిధులు ఉండాలనుకున్నారో, మా మీద చట్టాలు చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే పైన ఉండాలనుకుంటున్నామో వాళ్ళు కాకుండా మా నెత్తిన వేరే వాళ్ళని రుద్దారు అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే తమంతట తాము ముందుకు వచ్చి ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఈ డెమోక్రసీ ఇక ఎప్పుడైనా చేస్తారు. ఇప్పుడు చేసిన వాళ్ళు రేపు ఏ ఎన్నికల్లోనైనా ఇది చేస్తారు, ఖచ్చితంగా చేసి తీరుతారు. ఇక్కడ మోసం జరిగింది అనడానికి ఒకటే ఉదాహరణ, chandrababu నాయుడు గారుతో పలకరించడానికి, chandrababu నాయుడు గారితో కరచాలనం చేయటానికి ఇష్టపడినటువంటి నరేంద్ర మోడీ గారు కౌగిలింతల దాకా వెళ్ళాడు అంటే, ఇక్కడ ఆ నాలుగో విడత జరిగినటువంటి ఆ పోలింగ్ లో మొదటి 2 విడతల పోలింగ్ తర్వాత వ్యతిరేక పవనాలు వచ్చినాయి అన్న తర్వాత అప్పటి వరకు కూడా వీళ్ళతోటి ఈ పొత్తు ప్రక్రియలు కొనసాగుతూనే ఉన్నాయి. chandrababu నాయుడు గారు వెళతానే ఉన్నారు, వాళ్ళు వద్దంటానే ఉన్నారు, వెళతానే ఉన్నారు, వద్దంటానే ఉన్నారు. తర్వాత ఇదయ్యే పరిస్థితి, మీ పరిస్థితి ఇలా ఉంది, మీరు ఇలా డౌన్ అయిపోయారు, మీ ప్రభుత్వం రావాలన్నా, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని మేము దించాలన్నా ఇదిగో దీన్ని ఆశ్రయించాల్సిందే. 6 ఓట్లు కూటమికి, 4 ఓట్లు వైసీపీకి పడే విధంగా మనం టెక్నాలజీని వాడుకోవాల్సిందే, అది మొత్తం నేను సమర్థవంతంగా చేయగలను అని చెప్పేసి అతను హామీ ఇచ్చి, లేకపోతే ఏంటంటే భారతీయ జనతా పార్టీకి నిండా 1% ఓట్లు లేనటువంటి ఆ పార్టీకి 10 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే 8 మంది గెలవటమా? 21 మంది జనసేన అధ్యక్షుడు 2 చోట్ల పోటీ చేసి ఒక చోట గెలవలేని వ్యక్తి 21 చోట్ల పోటీ చేస్తే 21 చోట్ల గెలవటమే కాకుండా అదే విషయాన్ని 6 నెలల ఎన్నికలకు 6 నెలల ముందుగా 100% స్ట్రైక్ రేట్ మాది ఉంటుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ 15 స్థానాలు మించి రావు అనే మాట కూడా పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు. కావాలంటే వీడియోలు చెక్ చేసుకోవచ్చు. అంటే ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉంటే ఇంకా ఎందుకు ఈ ఎన్నికలు, ఎందుకు ఈ ఫార్స్, ఎందుకు ఇదెందుకు? అందుకని ప్రజలు మొత్తం కూడా దీని మీద మొట్టమొదటి నుంచి అంటానే ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, 160 స్థానాలు, 160 స్థానాలు అని. మరి ఆ 160 స్థానాలకు రావటం ఏంటి? 100% స్ట్రైక్ రేట్ జనసేనకు రావటం ఏంటి? భారతీయ జనతా పార్టీ 80% స్ట్రైక్ రేట్ తోటి విజయాలు సాధించడం ఏంటి? ప్రజలకు ఇంత మేళ్లు చేసినటువంటి వాళ్ళు ఇన్ని రకాలుగా అంత గతంలో ఈ రోజున బటన్ నొక్కటానికి ముందుకు రావట్లేదుగా కూటమి ప్రభుత్వం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి లేనిదేంటి, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నదేంటి, ఈ రోజున కూటమికి లేనిదేంటి? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి జేబులో ఏమైనా ప్రపంచ బ్యాంక్ ఉందా? ఈ రోజు కూటమి జేబులో లేదా?
జగన్మోహన్ రెడ్డి గారు 100 కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ప్రభుత్వాన్ని అప్పచెప్పారు కదా ఆయనకి. అయినా కానీ ఆయన వనరులను సమకూర్చుకుంటూ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు కానీ జీతాలు కానీ ఆలస్యం కాకుండా చేసుకుంటూ అటు అభివృద్ధిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి పోర్టుల్లో పోయి వీళ్ళు పోయి పోజులు పెడతా ఉన్నారు. 38% పూర్తి చేసినటువంటి భోగాపురం విమానాశ్రయంలో పోయి వీళ్ళు మళ్ళీ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆయన ప్రారంభించినటువంటి శ్రీ సిటీలో ఉన్నటువంటి పరిశ్రమలకి మళ్ళీ వీళ్ళు మళ్ళీ ప్రారంభోత్సవాలు చేసి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా వీళ్ళు మళ్ళీ ఫోటోలు దిగుతా ఉన్నారు. ఇవన్నీ చూస్తా ఉంటే అర్థం కావట్లేదా? చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాకుండా ట్యాంపరింగ్ చేసినటువంటి ప్రభుత్వం మన నెత్తిన కూర్చుంది అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళకు తెలుసు కాబట్టే, ఈ మనకు ప్రజలకు ఓట్లు వేయలేదు అనే విషయం వాళ్ళకు తెలుసు కాబట్టే వాళ్ళు ప్రజలు అవసరమైనటువంటి పనులు చేయకపోయినా మనకేమి కాదు, రేపు కూడా ట్యాంపరింగ్ చేసుకోవచ్చు అనేటటువంటి లెక్కలో వాళ్ళు ఉన్నారు. దీనికి ప్రజల ఎంచుకోవాల్సినటువంటి పరిష్కార మార్గం ఏంటంటే, ఈవీఎం ఓటింగ్ మేము యాక్సెప్ట్ చేయము, ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్నటువంటి బ్యాలెట్ ఓటింగ్ సిస్టమ్ మాత్రమే కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మరి ఉద్యమం చేయవలసినటువంటి అవసరం ఉంది. అది కూడా ప్రతి గ్రామంలో కూడా దాదాపు చాలా గ్రామాల్లో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాల దగ్గరికి వెళ్ళి ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ కూడా ఎవరికి కూడా భయపడాల్సినటువంటి పని లేదు. వెళితే అరెస్టు చేస్తారనేటటువంటి భయాన్ని ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం సృష్టించింది. అయినా సరే భయపడాల్సిన పని లేదు. అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలలకే బంగ్లాదేశ్లో ప్రభుత్వాన్ని తరిమివేశారు ప్రజలు. అదేవిధంగా ప్రజలు కానీ ఏకమైతే ఈ ప్రభుత్వాలు ఏమీ చేయలేవు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవటంలో ప్రజా సంఘాలు, ప్రజలు భాగస్వామ్యులు కావాలి. రాజకీయ పక్షాల కన్నా కూడా ప్రజల బాధ్యత ఎక్కువగా ఉంటది అనే విషయాన్ని గుర్తించాలని ప్రతి ఒక్కరికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను.